Hi everyone, how are you? Welcome back to our channel Lahema vlogs. Guys, today's video cooking related. So ఈ వీడియోలో పిల్లలు బాగా నచ్చే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ చూపిస్తున్నాం. దీనికి కావాల్సినవి జీలకర్ర, నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న జింజర్, శనగపప్పు, తురుము పెట్టిన క్యారెట్ అండ్ సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్, కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్, టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిర్చి. So finally main ingredient idli batter. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ పోసి కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర, జింజర్, అల్లం, నెక్స్ట్ ఎండుమిర్చి, కర్రీ లీవ్స్, కరివేపాకు యాడ్ చేసుకొని అలా కొంచెం ఫ్రై అవ్వాలి. నేను ఇక్కడ శనగపప్పు యాడ్ చేయడం మర్చిపోయాను. సో మీరు యాడ్ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా ఫ్రై అయిన దాన్ని మనం ఇడ్లీ బ్యాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం సాల్ట్, రుచికి సరిపడే సాల్ట్ వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఫైనల్గా శనగపప్పు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు నేను యాడ్ చేసా గాయస్. లేదంటే మీరు ముందుగానే ఫ్రై చేసుకునేటప్పుడు శనగపప్పు యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న దానిని అగైన్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి హీట్ అయ్యాక ఈ ఇడ్లీ బ్యాటర్ని ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి మూత పెట్టి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి.
సో గైస్, ఇక్కడ ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీనిని రెండో వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, లేయర్ ఎంత క్రిస్పీగా వచ్చిందో. సో ఇలా మనం రెండో వైపుకు ఫ్రై చేసుకునే విధానంలో మనం మూత పెట్టడం అవాయిడ్ చేయాలి. సో మూత పెట్టినట్లయితే ఆ ఆవిరి అంతా ఈ లేయర్ పై పడి ఇది మెత్తగా అయిపోతుంది గాయస్. సో క్రిస్పీనెస్ పోతుంది. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పోసి మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా తక్కువ ఆయిల్తో పిల్లలకి హెల్దీగా అండ్ టేస్టీగా బ్రేక్ఫాస్ట్కి కానీ స్నాక్స్కి కానీ పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. సో పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో అండ్ ఆల్సో టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మనం సెకండ్ రెసిపీ స్టార్ట్ చేస్తున్నాం. దీనికి కావాల్సినవి కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్, రుచికి సరిపడే సాల్ట్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తురుము పెట్టిన క్యారెట్, కర్రీ లీవ్స్, కారం అండ్ ఫైనల్లీ పసుపు, మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్స్. నేను ఇక్కడ 2 ఎగ్స్ని తీసుకున్నా గైస్. ఇది మీ చాయిస్, మీరు ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. సో దాని క్వాంటిటీ బట్టి మీరు ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ మొత్తం యాడ్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఐటమ్స్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ని వేసుకొని హీట్ అయ్యాక ఈ బ్యాటర్ని మొత్తం ఇలా ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో తర్వాత దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా హెల్దీగా క్యారెట్ అండ్ ఎగ్తో పిల్లలకి పెట్టినట్లయితే చాలా హెల్దీగా పిల్లలకి. సో ఇలా ఒకవైపు ఫ్రై అయ్యాక దీన్ని రెండో వైపుగా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఆల్సో హెల్దీ కూడా. ఇలా మీరు మీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి కానీ స్నాక్స్కి కానీ చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching.